దొనకొండ మండలంలో స్థానిక మండల అభివృద్ధి కార్యాలయం సమావేశ హాల్ నందు సర్వేసభ సమావేశం ఎంపీపీ బోరిగోర్ల ఉషారాణి మురళి మరియు మండల అభివృద్ధి అధికారి జడ్పీటీసీ సుధాకర్, ఉపమండల అధ్యక్షులు మిట్ట కోటిరెడ్డి అధ్యక్షతన మండల నాయకుల ఆధ్వర్యంలో మండల అధికారుల సమక్షంలో సర్వేసభ సమావేశం సజావుగా కొనసాగింది. ఎంపీటీసీలు, సర్పంచ్లు వారి వారి అభిప్రాయాలను తెలియజేయడమైనది. ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలో మండల అభివృద్ధి కార్యాలయం నందు సర్వేసభ్య సమావేశం ప్రతినిధులు, సర్పంచ్లు, ఎంపీటీసీల సమక్షంలో సమావేశం కొనసాగింది. అయితే ప్రతి పంచాయతీలో నీటి ఎద్దడి, బస్సు సౌకర్యం మరియు మురుగునీరు పంచాయతీలలో అధ్వాన పరిస్థితులు ఉన్నాయంటూ దానిని తక్షణమే పరిష్కరించాలని వారి వారి అభిప్రాయాలను వెల్లడించారు.
దయచేసి మరి ఎండిఓ గారు దీని మీద ఎమ్మిటే ప్రపోజల్ తయారు చేయాలి. అట్లాగే వైఎస్ వచ్చాడు, మన ఏ గారితో మాట్లాడి, అవసరమైతే ఈ గారితో మాట్లాడి.
సచివాలయం నుంచి మీకు కావాల్సిన సేవలు పంచాయతీ కార్యదర్శి లేకపోతే డిజిటల్ అసిస్టెంట్లు, వెల్ఫేర్ అసిస్టెంట్స్ అందరూ సిబ్బంది అక్కడ ఉంటారు. వారి ద్వారా మీకు కావాల్సిన సర్వీసెస్ను మీరు పొందగలరు. ఇంకొకటి వచ్చేసి ఈ పారిశుద్ధ్యము నిర్వహణ గురించి మన మండలంలో 18 పంచాయతీలు ఉన్నాయి. ఆ 18 పంచాయతీలో కూడా పంచాయతీ కార్యదర్శులు మా క్రాప్ ద్వారానే వారి ద్వారా చెత్త సేకరించి
స్టైల్లో పరిపాలన చేస్తుంది కాబట్టి అందులో భాగంగా మా డిపార్ట్మెంట్ సంబంధించి ఈరోజు మన డబ్బులు మన లెక్కలు అనేటువంటి కార్యక్రమం ఈరోజు ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. అంటే
నుంచి ఇప్పుడు ప్రస్తుతానికి 2 ప్రయారిటీ వర్కులు మాకు ఇవ్వడం జరిగింది. గత జనరల్ బాడీ మీటింగ్ కింద పండ్ల తోటలు పెంచుకునే దానికి చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పటి వరకు 27 మంది రైతులకు
3 కేజీల బియ్యము, కేజీ కందిపప్పు, అర కేజీ నూనె, 25 గుడ్లు అంటే 13 ఒకసారి, 12 ఒకసారి, తర్వాత 5 లీటర్లు పాలు, 2 ట్రిప్పులు, 2.5 ఒకసారి, 2.5 ఒకసారి, బాలసంజలి కిట్ అని రాగిపిండి 2 కేజీలు, ఖర్జూరాలు, బెల్లము, అటుకులు, తర్వాత అయితే ఎక్కువ శాతం 18 సంవత్సరాలు బిలో వాళ్ళు మనం అది యాప్లో వెరిఫై చేసినా కూడా అంగన్వాడీ వర్కర్ నుంచి మా లాగిన్ లేకపోతే సూపర్వైజర్ లాగిన్లోకి సూపర్వైజర్ వెరిఫై చేసి సిడిపోకు పంపించడం జరుగుతుంది. ఒక ఇద్దరే ఎలిజిబుల్ అయ్యారు. కారణం ఏంటంటే 18 సంవత్సరాలు
3 సెంటర్లో షేడ్ నెట్లు వేసుకుంటే ఈ రోజు మిరపనారు పెంచుకునే అవకాశం ఉంది, పొగనారు పెంచుకునే అవకాశం ఉంది, ఆకుకూరలు పెంచుకునే అవకాశం ఉంది, కూరగాయలు పెంచుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే నిరంతరం 365 రోజులు బోరు ఉంటే చాలు. మరి ఇంకా అనుకోకుండా వాళ్ళకైనా సబ్సిడీ కానివ్వండి, లేదా మనకి గతంలో రకరకాలుగా గవర్నమెంట్ ఉచితంగా కానివ్వండి, అలాగే పసుపు కుంకుమ కానివ్వండి, ఇవి.